ప్రభు నిన్ను ఎట్లా తెలుసుకుంటాడంటే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనము నుండి భక్తుడు అంటాడు చూడండి, యెహోవా అంటే ఎల్లప్పుడూ ఉండు దేవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. అంటే నేను బాప్తీసం తీసుకున్నందుకు, నేను మారు మనసు పొందాను అన్నందుకు, నేను నా పాపాలు విడిచిపెట్టినా అన్నందుకు ప్రభువు నన్ను తెలుసుకున్నాడని కాదు. నేను తెలుసుకున్నానని అంటున్నా. ప్రభువు నన్ను ఎప్పుడు తెలుసుకుంటాడంటే పరిశోధించి తెలుసుకుంటాడు. ఎట్లా తెలుసుకుంటాడు ఆయన నిన్ను? పరిశోధించి తెలుసుకుంటాడు. పరిశోధన అంటే తెలుసా? మనం డాక్టర్ దగ్గరికి పోతాం. డాక్టర్ దగ్గరికి పోయి జ్వరం వస్తూ ఉందండి అంటే డాక్టర్ అంటాడు, బాడీ పెయిన్స్ ఉన్నాయా? ఉన్నాయి. చలి వస్తుందా? వస్తుంది. వీడికి రక్త పరీక్ష చేయమంటాడు. రక్త పరీక్ష చేసిన తర్వాత డాక్టర్ అంటాడు, నీకు వైరల్ ఫీవరు, లేకపోతే నీకు నిమోనియా, నీకు టైఫాయిడ్ అని చెప్తాడు. పరిశోధించిన తరువాతనే నేను రోగాన్ని నిర్ధారణ చేసి మళ్ళీ నీకు మందులు రాస్తాడు. అవునా కాదా? అదే ఆర్ఎంపీ అయితే మన ఇష్టం వచ్చింది పొడి చేసి పంపించేస్తాడు. మంచి డాక్టర్ అయితే పరిశోధన చేసి రోగ నిర్ధారణ చేసి తరువాత మందిస్తాడు. అవునంటారా కాదంటారా? ఈరోజు ఇంటికో డాక్టర్ ఉన్నాడు. నా కడుపు నొప్పి అన్నాను అనుకో, పోదాం రా మెడికల్ స్టోర్కి బెరాలు కానీ అంటాడు ఈ డాక్టర్. ఇంట్లో ప్రతి వాళ్ళు డాక్టర్లే. ఎందుకంటే అన్ని రోగాలు మనకు వచ్చిపోయినాయి. అన్నీ వచ్చేది మనల్ని చూసేది పోయేది, వచ్చేది మనల్ని చూసేది పోయేది. మనల్ని చంపేది ఇంకా రాలే మన దగ్గరికి, ఏదో ఒక రోజు అది వస్తుంది. కాబట్టి మన ప్రతి రోగానికి మనకు మందులు బాగా తెలుసు. అవునంటారా కాదంటారా పాస్టర్ గారు? పాస్టర్ గారు ఏదన్నా కానీ నేను చెప్తాను అన్నట్టు దేవుడు కూడాను అంటాడు, నేను నిన్ను పరిశోధించి తెలుసుకుంటాను. ఏం పరిశోధిస్తావు ప్రభా నన్ను? డాక్టర్ అయితే రోగాన్ని పరిశోధిస్తాడు, మందులు ఇస్తాడు. మీరు నన్నేంది పరిశోధించేది? ఆగరా బాబు, నేను ఎట్లా పరిశోధిస్తానో తెలుసా? భక్తుడు అంటాడు, నన్ను ఎట్లా ఆయన పరిశీ పరిశోధిస్తాడంటే నేను కూర్చునేటప్పుడు పరిశోధిస్తాడు. ఎవరితో కూర్చుంటాడు వీడు? ఎవరితో కూర్చుంటాడు? పాస్టర్ గారు ఇప్పుడు వచ్చి ప్రసంగం చేసేసి పోయి కూర్చున్నాడు. నేను అనుకుంటాను పాస్టర్ గారు మంచి ప్రసంగం చేసినారని. ఈ మీటింగ్ తర్వాత నేను ఎవరితో కూర్చుంటానో అది కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. నీకు అర్థమైందా? బైబిల్లో అందుకే దావీదు అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున పాపుల మార్గాన, అపహాసకులు కూర్చుండు చోటను. క్రైస్తవులు ఎక్కువ ఎట్లా ఎట్లా దగ్గర కూర్చుంటారంటే అపహాసకుల దగ్గరే కూర్చుంటారు. వాళ్ళ పేరు చెప్పేది వాడు ఇట్లాటోడు అనేది నవ్వుకునేది, వీడి పేరు చెప్పేది వీడు ఇట్లాటోడు అనేది నవ్వుకునేది, వాళ్ళను వీళ్ళను అపహాస్యం చేసే స్థితే మనకుంటుంది. కానీ వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళ కొరకు ప్రార్థించాలి, వీళ్ళ కొరకు ప్రార్థించాలి అనే మాట క్రైస్తవుని నోట ఫిలప్ the blanks రాదు. ఎప్పుడన్నా కూర్చోండి మీరు. డేవిడ్ అన్న డేసక్కకి చెప్తాడు, మన రాజశేఖర్ బ్రదర్ పర్వాలేదు కానీ ఈ మధ్యన కళ్ళు పోయినాయి అంటాను. అవునా, ఎందుకు పోయినాయి? వీళ్ళు నాకు చాలా ప్రియమైన వాళ్ళు, అందుకు అట్లా చెప్తాను. డేజక్క అంటుంది, అవునా పోవాల్సిందేలే అని అనొచ్చు. డేజక్క అందలే అనొచ్చు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకొని పరిహసించడం తప్ప ప్రార్థన మనకు రానే రాదు. అందుకంటాడు ప్రభు భక్తుడు, నేను కూర్చుండుట, నేను లేచుట. గమనించాలి, నేను లేచుట. నువ్వెందుకు లేస్తున్నావో, ఎక్కడికి వెళ్ళాలని లేచావో, ఎక్కడికి పోవాలనుకు ఏం చేయాలనుకుని లేచావో నీ భార్యకు తెలియదు. అయితే ఎవరికి తెలుసు? ప్రభువుకి తెలుసు. నువ్వు లేచుట, నీవు కూర్చుండుట నాకు తెలుసు అంటాడు. తరువాత, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు. హల్లెలూయా. మనకి ఇంకా తలంపు పుట్టలేదు. ఈ ఆఖరి ఉపవాస ప్రార్థనకి వెళ్ళాలని తలంపు పుట్టలేదు. అది నీ మనస్సులోనే ఉంది. ఆ తలంపు పుడితే క్రియాపూర్వకంగా నువ్వు పని జరిగిస్తావు. నీ మనస్సులోనే ఉంది. దా ఆ మనస్సును కూడా దేవుడు గ్రహించి ఉన్నాను అని అంటాడు. నీ మనస్సును గ్రహించేవాడు ఆయన. గ్రహింపు అంటే ఏమో తెలిసినా నన్ను గమనించాలి. ఇద్దరికి ఒక ఒక అమ్మాయికి అబ్బాయికి ఎవరో ఎందుకులే, మన రాహుల్కి పాపకు పెళ్లి జరిగింది, త్రీ మంత్స్ అయింది. నేను రాహుల్, వీళ్ళు మా బిడ్డలు, రాహుల్ని అడుగుతా, పాప కూర బాగా వండుతుందా అని. ఏమో అంకులు ఉప్పు ఎక్కువ వేస్తూ ఉంటుంది అని ఆయన అంటాడు. అమ్మ రాహుల్కి ఉప్పు తక్కువ తక్కువ వేయనంటే వేయకూడదా అమ్మ అంటే, ఆయనకు బీపీ లో బీపీ అంకుల్, అందుకే ఉప్పు ఎక్కువ వేస్తా ఉండని అంటుంది. పాప అట్లా చెప్తుంది. రాహుల్ లేదు అంకుల్, ఆమె ఉప్పేసే నాకు బీపీ పెరుగుతూ ఉంది అంటాడు. ఇప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అడిగితే రాహుల్ అంటాడు, ఆమె మనసే నాకు అర్థం కావడం లేదు అంకుల్ అని అంటాడు. పాప అంటది, ఈ మనిషి కూడా నాకు అర్థం కాలేదు అంటాడు. అయితే దేవుడు మన మనస్సును గ్రహిస్తాడు. హల్లెలూయా. మనం ఒకరి ఒకరి మనస్సు ఒకరికి అర్థం కాదు. ఇద్దరు ముగ్గురు పది మంది పిల్లలు పుట్టినాక కూడా వాడు మొగుడు అంటాడు, ఎందుకు కట్టుకుంటున్నావు దీన్ని, దీన్ని ఇది నాకు అర్థమే కాదంట. అర్థం కాకనే పది పది పిల్లలు కట్టాడు. ఈ మాటలు మనం వింటా ఉంటాం కదా, అర్థం కాకనే పది మంది పిల్లల్ని కట్టివేమిరా, ఏదో అట్లా జరిగిపోతా ఉంది సంసారం అంటాడు. దయచేసి వినండి. అయితే ప్రభు మాత్రము మన మనస్సును గ్రహిస్తాను అంటాడు. బాగా గమనించాలి. గ్రహించడం అంటే ఎండాకాలం ఎండాకాలం మధ్యాహ్నం ఇంటికి వస్తే మంచి భార్య గ్లాసు నీళ్లు తీసుకొని దాంట్లో నిమ్మరసం పిండుతుంది. నీళ్లు తాగితే ఎట్లుంటాయి? చప్పగా ఉంటాయి, అవునా కాదా? చప్ప నీళ్ళు ఉప్పు నీళ్ళే రెండు రకాలే. తీపి నీళ్ళు ఏడన్నా చూసినారా? లేదు. ఇప్పుడు చప్ప నీళ్ళు ఉప్పు నీళ్ళే తెలుసు. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే నిమ్మరసం పిండుతుంది. చప్ప నీళ్ళల్లో నిమ్మరసం పిండితే నీళ్ళు ఏమవుతాయి అమ్మా? వాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు చెప్పడం లే, పులుపు అయిపోతాయి కదా. అంటే ఆ నీళ్లు నిమ్మరసంలో ఉన్న పులుపును గ్రహిస్తాయి. నిమ్మరసంలో ఉన్న పులుపుని నీళ్లు గ్రహించి, గ్రహించిన దాని ప్రకారంగా నీళ్లు మారిపోతాయి. గ్రహించిన దాని ప్రకారంగా నీళ్లు మారిపోతాయి. ప్రభు ఏమంటాడంటే, నీ మనస్సును నీ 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 నీలో తలంపు పుట్టక మునిపే నీ మనస్సును నేను గ్రహించి ఉన్నాను అని అంటాడు. అంటే నీ మనస్సు, నీ తలంపు మంచిదా చెడ్డదా, నీవింకా మాట్లాడకముందే, నీ నోట్లో మాట రాకముందే నీవేం మాట్లాడతావు, ఏం ఆలోచిస్తావు, ఏం తలుస్తావు, ప్రతి ఒక్కటి ప్రభు గ్రహించేస్తాడు. ప్రతి ఒక్కటి ప్రభు గ్రహిస్తాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రతి ఒక్కటి గ్రహిస్తాడు. గ్రహించి ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఇంత దరిద్రపు ఆలోచనలు కలిగి ఉంటే వీడితో నేను ఎట్రా బాబు సావాసం చేసేది అని వెళ్ళిపోతాడు. దయచేసి గమనిస్తాం. మనం ఏం చేస్తాం తెలుసా? ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రభువా రా, ప్రభువా రా ప్రభు అంటాడు. ఎక్కడికి వచ్చేది? నీ ఆలోచనలు ఏమో ఇంత దరిద్రంగా ఉన్నాయి, ఎక్కడికి రమ్మంటావురా నన్ను అని దైవ సేవకునితో నీకు చెప్పిస్తాడు.
నీది ఇంత దరిద్రపు ఆలోచనలు ఉన్నాయి, నువ్వు అబద్ధాలు చెప్తావు, నువ్వు మోసాలు చేస్తావు, అన్యాయాలు చేస్తావంటే ఆయన అనుకుంటాడు ఏమని తెలుసా, నాకు కాదు ఇవన్నీ సంఘ పెద్దకి అనుకుంటాడు. ఇది బాలు కోర్టులో వేస్తే ఈడు వానికి వాడు ఈయనకి కొట్టినట్లు దైవ సేవకునితో దేవుడు చెప్పే మాటలు నాకు కాదు, ఇవంతా సంఘ పెద్దకి, సంఘ పెద్ద అనుకుంటాడు. ఇవి రాజశేఖర్కి, రాజశేఖర్ అనుకుంటాడు, డేవిడ్ అన్నకి, ఇవన్నీ. అందుకని ప్రభు మీకు తలంపు పుట్టక మునిపే మీ మనస్సు నేను గ్రహించి ఉన్నాను అని అంటాడు. కూర్చునేది తెలుసు, లేచేది తెలుసు, మన మనస్సు ఆయన గ్రహించి ఉన్నాడు, ఏం మాట్లాడతామో తెలుసు. తర్వాత ఏమంటాడు, నా నడకను చూడండి సార్, నా నడక. ఇంట్లో బయలుదేరేటప్పుడు భార్య అడుగుతుంది, ఏమండి ఎక్కడికి అని. ఇక్కడికే అంటాడు. సాయంకాలం ఆరు దాకా రాడు. ఎక్కడికే? ఇక్కడ అంటే ఏనే కదా, ఏడికి పోయి వచ్చేకి సాయంకాలం ఆరు దాకానా? ఈయన నడక ఏడాడి తిరిగి వస్తాడో మనకు తెలియదు. దేశ సంచారి, దయచేసి వినాలి. ఇక్కడే ఒక పాస్టర్ కూడా కరెక్ట్గా భార్యకి చెప్పడు నేను ఎక్కడికి పోతానని. చెప్పినారా ఎప్పుడన్నా? దొంగల్లారా? అందుకే పాస్టర్ అమ్మ పోలీస్ అయి కూర్చుంటుంది. సాయంకాలం ఇంటికి ఎక్కడికి పోయింటివి, ఎవరితో పోయింటివి, ఏం చేసేసి వస్తేవి, ఎక్కడికో దగ్గరికి పోయి వచ్చినానులే సువార్త పనికి, ఏ ఊరికే? మనోడు ప్రిపేర్ కాలేదు కదా క్వశ్చన్ ఆన్సర్లకి. ప్రిపేర్ అయితే చెప్పుండేవాడు. అన్ప్రిపేర్డ్ మనిషి ఈయన. అమ్మగారు లాయర్ కంటే ఎక్కువ క్వశ్చన్లు వేసేస్తుంది, దిక్కు తెలియక. నాకు తెలుసు నువ్వు ఏదో చేస్తా ఉండవని. ఏం చేతునే నా బంగారు అంటాడు. ఉట్టిది బంగారు కాదు, పాడు కాదు, ఒట్టి మట్టిది. దయచేసి గమనించాల్సింది, ఇట్లా బాగా వినాలి. నువ్వు నువ్వు నడచుట నాకు తెలుసు అంటాడు. ఎక్కడెక్కడ నడుస్తామో ప్రభువుకి తెలుసు. నువ్వు నడుచుట, నీ పడక నాకు తెలుసు, నువ్వు ఎక్కడ పడుకుంటున్నావో నాకు తెలుసు. దయచేసి గమనించాలి. ఉద్యోగం అని పోతావు, వ్యాపారం అని పోతావు, ఫ్రెండ్ ఇంటికని పోతావు, లేకపోతే క్లాస్మేట్ కని పోతావు. ఏడ పడుకుంటావో కూడా ప్రభువుకి తెలుసు. నువ్వు కూర్చునేది తెలుసు, నిలబడేది తెలుసు. నీవు తలంపు పుట్టక మునిపే నేను గ్రహించిన నీ మనసు అంటాడు. నీ నడక తెలుసు, నీ పడక తెలుసు, నీ చర్యలన్నీ నాకు తెలుసు అంటాడు. అర కొదవ కాదు, కంప్లీట్గా అన్నీ నాకు తెలుసు. అర కొదవ కాదు, కంప్లీట్గా అన్నీ తెలుసు నాకు. నీ చర్యలన్నీ నేను బాగుగా తెలుసుకొని ఉన్నాను. మాట నా నోట రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. హల్లెలూయా చెప్పండి సార్, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభుల వారు ఆ రీతిగా నిన్ను పరిశోధించి తెలుసుకుంటాడు, పరిశోధించి తెలుసుకుంటాడు. నువ్వు కూర్చునేది, నువ్వు లేచేది, నీ తలంపు పుట్టక మునిపే నీ మనస్సు, నీ నడక, నీ పడక, నీ చర్యలన్నీ పరిశీలన చేసి తెలుసుకుంటాడు. అంతేకాని నిన్ను పరిశోధించకుండా ఆయన వీడు నాకు తెలుసు అని అన్నాడు. ఆయన పరిశోధనలో నువ్వు హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు సంపాదించుకుంటేనే ఈ రాజశేఖర్ నాకు తెలుసు అంటాడు. అప్పుడు ప్రభువ ప్రభు ప్రభు అంటాడు, వీడు నాకు తెలుసు అంటే నేను అప్పుడు ప్రభు నాకు తెలుసు అంటే అర్థం ఉంది. నేను ప్రభు నాకు తెలుసని ప్రభు వీడు నాకు తెలీదు అంటే అది ప్రయోజనమే లేదు. ఇక్కడ దయచేసి గమనించి, ఇక్కడే కాదు ప్రపంచమంతా కూడా చాలా మట్టుకు ప్రజలు అంటున్నారు ప్రభు నాకు తెలుసు అని. ప్రభు అంటున్నాడు మీరు ఇంకా నాకు తెలియదని. ఎందుకు తెలియదు? మీ చర్యలన్నీ నాకు బాగా తెలుసు, అవన్నీ కూడా మీ జీవితంలో పూర్తిగా వదిలిపెడితేనే నేను నిన్ను తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీ తప్పులు మీరు చేస్తూ నువ్వు నాకు తెలుసు అంటే నేను చెప్పేది మీరెవరో నాకు తెలియదు. బైబిల్లో ఒక మాట ఉంది కదా, గొప్ప అద్భుతాలు చేసేవాళ్ళు, దయ్యాలు ఎలగొట్టేవాళ్ళు ఒకసారి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నేను ఇంటర్నేషనల్, నేను ఇంటర్నేషనల్ అంటాడు. ప్రభు ఆ పేరే మాకు తెలియదురా, ఇంటర్నేషనల్ అనే పేరే తెలీదు, సర్వలోకానికి వెళ్ళి సువార్త చెప్పమన్నాను, మీరేమేమో చేసేస్తూ ఉండారు, చేయండి, మరి మమ్మల్ని ఎందుకు పరలోకం లేక వద్దన్నావు అంటారు వీళ్ళు. ఆయన అంటాడు, యథార్థం రా, ఈ గాబ్రియల్ సాక్షిగా మీరెవరో నాకు తెలియదు అని అస్తాడు. ఎవరిని సాక్ష్యం పెట్టుకుంటాడు? గాబ్రియల్ని. దయ్యాలు ఎలగొట్టినా ప్రభా, ఇప్పుడు కూడా పోయి కొట్టుకోపో, అద్భుతాలు చేసి ఇప్పుడు కూడా పోయి చేసుకోపో, సూచక్రియలు చేసిన ఇప్పుడు పోయి చేసుకోపో. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, దయ్యాలు ఎలగొట్టడాలు ఒక భాగం, దాన్ని వరం అంటారు. వరం దేవుడు కాదు, వాక్యం దేవుడు. ప్రజలకు చెప్పమన్నది వాక్యాన్ని చెప్పమన్నాడు, సువార్త చెప్పండి. అది వదిలిపెట్టి ఇవి చేసుకుంటా ఈ సువార్త లేకుండా చేస్తారు కదరా ప్రజలకు. మీరు వరాన్ని చెప్తా వచ్చినారు, మీరు ప్రజలకి వాక్యం చెప్పలేదు కదరా అని ప్రభువు మీరెవరో నాకు తెలియదు అంటారు. వాక్యం చెప్పేవాళ్లే దేవునికి తెలుసు. హల్లెలూయా.
అట్లనే వరాలు నిర్లక్ష్యం చేయొద్దండి. వరాలు కూడా ఉన్నాయి, జస్ట్ సపోర్ట్ అంతే. దేవుడు మాత్రం వాక్యమే. కాబట్టి సంఘంలోకి వచ్చిన ప్రతి బిడ్డని దేవుడు తెలుసుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది, ఆయన మన మధ్యలో ఉన్నాడు. నీవు ఆయన్ను స్తుతిస్తే ఆయన నీ దగ్గరికి వస్తాడు. దగ్గరికి వచ్చి నిన్ను పరిశోధిస్తాడు. పరిశోధించి తెలుసుకుంటాడు. పరిశోధించి ఆయన నిన్ను తెలుసుకుంటే ఆయనకు నువ్వు తెలిసినప్పటి నుండి నీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. నువ్వు అడగక్కర్లే, అద్భుతం చేయి, రోగం బాగు చేయి, తలనొప్పి బాగు చేయి, నా భర్తను మార్చు, నా కొడుకును మార్చు, బేర బేరని సంవత్సరాల నుండి అడుక్కుంటున్నారు, జరగలే. ఎందుకంటే నీవింకా ఆయనకు తెలియలేదు. నీవింకా ఆయనకు నీవింకా ఆయనకు మీరు మాట్లాడడంలే, మీరు ఇంకా ఆయనకు తెలియడం లేదు. నేను తెలుసు, నా పేరు రాజశేఖర్. నన్ను రాజశేఖర్ అంటే తెలియదు, మదనపల్లి రాజశేఖర్ అంటేనే తెలుస్తుంది కొంతమందికి. నేను తెలుసు, మీరు నాకు తెలుసు. అయితే ఇక్కడ దేవుని సన్నిధానంలో కూర్చున్నప్పుడు నేను ఆయనకు తెలిసి ఉండాలి. హల్లెలూయా. ఆయన నన్ను తెలుసుకొనున్నట్లుగా నా చర్యలన్నీ ఉండాలి.